హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 19వ అధ్యాయం. జ్ఞానసిద్ధుడు ఇట్లు స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేద విద్యునుగాను వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానినిగాను గుహ్యమైన వానిగాను నిశ్చలునిగాను అద్వితీయముగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివబ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాను. వాక్యములతో చెప్ప సఖ్యముగా నీవాడవు, శివునిచే పూజింపబడిన పాద పద్మములు కలవాడవు, సంసార భయమును తీసివేయు సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడి వాడవు, చరాచర ప్రాణులచే స్తుతింపబడుచున్నావు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్నభూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరమం కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ఈ ప్రపంచమంతయు దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచు ఉన్నది. త్రాడునందు పాము భ్రాంతి వలె పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది, అనగా అనగా లేదని భావము. శ్రీకృష్ణ, నీవు అది ఆది మధ్యాంతములందు ప్రపంచమంతటను ఉన్నావు. భక్ష్య భోజ్య చోస్య రూప చతుర్విద్వాన రూపుడవు నీవే, యజ్ఞ స్వరూపుడవు నీవే. నీ సంబంధయు పరమసుఖప్రదము అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తర్వాత ఈ జగము వెన్నెలయందు సముద్రం వలె తోచను. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞాన స్వరూపుడవు, సమస్తమునవు నీవే ఆధారము, సమస్త పురాణ సారము నీవే అగుడవు. నీ వలనే సమస్త జనము జన్మించును, నీ అందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుందు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వ్యంజుడవు. మనస్సు చేతను చూడవస్సి సఖ్యము కాని నీవు మాంసములైన నేత్రముల కెట్ల గోచర మొగుదువు. శ్రీకృష్ణ నీకు నమస్కారం. ఓ ఈశ్వర నీకు నమస్కారం. ఓ నారాయణ నీకు నమస్కారం. నన్ను ధన్యును చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయకము. ఓ పరమపురుష నీకు మాటి మాటికి నమస్కారం. ఓ దేవేశ నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారం. సమస్త లోకముల యందు పూజింపదగిన నీకు నేను మ్రొక్కెదను. ఇందువలన నా జన్మ ఫలము మగుకాక. నీకేమయ్యో కౌరపదము కదా, నీ జ్ఞానానికి లోపం ఉండదు కదా. నీవు దాతవు, కృపా సముద్రుడవు. నేను సంసార సముద్రగుణుడై దుఃఖించుచున్నాను కాబట్టి సంసార సముద్రమున పడి ఉన్న నన్ను రక్షించుము. శుద్ధ చరిత ముకుంద దుఃఖితనగు నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారం. త్రిలోకవాసి నమస్కారం. అనంత ఆది కారణ పరమాత్మ నమస్కారం. పరమాత్మ రూపుడవు, పరమ అంశవంతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణ నీకు నమస్కారం. నిత్యానంద సుధార్థిని నివాసిని, స్వర్గ మోక్షదుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధు హృదయ పద్మయ నివాసినివి, ఆత్మరూపుడవు, దేవేశుడవైన ఓ కృష్ణ, నీకు నమస్కారం. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారం. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల శ్రీకృష్ణ, నీకు నమస్కారం. విద్వాంసులు నీకు నమస్కారములు చేసి నీ పాదభక్తిను పాదవ చేత సంసార సముద్రము దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి అను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానిని ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్భవ ముఖ్య భక్తులకు కాడిన ఓ శ్రీహరి, నీకు నమస్కారం. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యం! ఒక్క మారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేష, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు స్వామి. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లనియే: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రములకు సంతోషించితిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లు అడిగెను: గోవింద, నా యందు దయ్యన్నందువడ నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరే ఇతర ఏ వరము కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లగును, కానీ ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులు ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగేటి ఉపాయము చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినుడు. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రయందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేలుకొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడి ఈ మాస చతుష్టమందు శక్తి వంచనం చేయక వ్రతాదులు ఆచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధి కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాస చతుష్టయందు వ్రతమును ఆచరించని వాడు నరకమును పొందును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తి ఉంచినైనా మీరు ఇష్టార్థకాయమైన మీ వ్రతమును తప్పక చెయ్యండి. ఇంకా అనేక మాటలతో నేనేమి పని ఉన్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్మాస వ్రతమును చెయ్యని వాడు బ్రహ్మహత్య ఫలము నొందును. నాకు నిద్ర గాని, మాధ్యము గాని, జూఢ్యము గాని, దుఃఖము గాని, జన్మరాజరాజులు గాని, లాభలాభములు కాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రయందు శయనించలేదు. నా భక్తి గల వారెవ్వరో, భక్తి లేని వారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రను వంక పెట్టుకుని శయనించెను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకు ఇష్టమైన ఈ చాతుర్మాస వ్రతమును చేయువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టలగుదురు.
విష్టలు అగుదురు. నీచే చేయించబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించు వారికి నా భక్తి స్థిరమై అంతముందు నా లోకమును చేరి సుఖింతురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించు కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీసుడు ఇట్లు పలికెను, ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా నా చాతుర్మాస వ్రతము సర్వ ఫలప్రదము, అన్ని వ్రతములలోనూ ఉత్తమోత్తమమైనది. పాపవంతులు కాని, దురాత్ములు కాని, సాధువులు కాని ఎవరైనను హరి పద్మాక్షుతులై ఈ 4 మాసాలు చాతుర్మాస వ్రతము చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణుప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస వ్రతమును పునుస్త్రీ కాని, విధవ కాని, శ్రమణి కాని, లేక సన్యాసి కాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస వ్రతమును చేయకుండిన యెడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపం పొందురు. మనోవాక్కములను శుద్ధము చేసుకొని చాతుర్మాసమందు హరిని పూజించిన వాడు ధన్యుడగను. చాతుర్మాస వ్రతం ఆచరించని వాడు కోటి జన్మలయందు కళ్ళు త్రాగువాడు పొందెడి గతిని పొందును, సందేహం లేదు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస వ్రతము ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలము పొందును. ఈ ప్రకారంగా వీలు చేసుకుని ఏ విధముగానైనా చాతుర్మాస వ్రతం ఆచరించువాడు 100 యజ్ఞముల ఫలము పొంది అంతముందు విష్ణులోకమును పొందుదురు. జ్ఞానసిద్ధులు అట్లు హరి యొక్క మాటలు విని చాతుర్మాస వ్రతమును చేసి వైకుంఠలోక నివాసులైరి. హరహర మహాదేవ. కార్తీక పురాణం 19వ అధ్యాయం సంపూర్ణం.